ఇంకా సైకో గాడు, లోక్ గాడు, శ్రీశైలం పోయి వస్తాడు, నైట్ వస్తాడు.
ఆ? యా సైకు యాడికి పోయినాడు? ఎప్పుడు? ఆ? ఎప్పుడు?
వస్తాడు నైట్.
ఉమ్.
నేను ఏం చెప్పినా, రే నువ్వు పోతా పోతా కానీ నా నా కారు వేసుకుని లీవ్ వేసుకుని పోయినా అని చెప్పి.
ఉమ్. ఒకడే ఎట్లా పోతాడు?
అంటే ఇప్పుడు ఎట్లా ఫ్యామిలీ తీసుకుపోతాను, మొన్న డ్రైవర్ వస్తాను, నా కారు వేసుకుని.
ఉమ్. ఉమ్.
సరేలే అంటే మళ్ళీ మా నాయన వద్దులే వాళ్ళని వీళ్ళని అడిగితే బాడీ మాట్లాడుకుంటాను అంటాడు. మళ్ళీ నేను తీసుకున్నాను అంటాడు.
ఉమ్.
నువ్వు కొత్త బండి తీసుకున్నావు కదా ఆ బండి అంటాడు.
ఉమ్.
లే వానంత మెంటల్ లంజా కొడుకు నువ్వు కొన్ని చూడలేరా మనం. తు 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 సైకో లంజ కొడుకు అంటే నెంబర్ టూ వాడు.
ఉమ్. ఉమ్.
మనిషి కాదు మరిది వాడు.
తిన్నావా?
నేను లేదు తినాలి, తిని
ఉమ్. ఈ టైం వరకు తింటున్నా నాకు ఏమనుకుంటుంది ఎప్పుడో అయిపోయింది.
నువ్వు తొమ్మిది అయితే తినలేదు.
ఉమ్.
శ్రీ పెళ్ళి అంట కదండి.
ఏం నాకే తెలుసు, నాకు తెలియదు.
నాకు ఎవరు మన్నాను
ఏమబ్బా బుట్టు పెళ్ళి ఏంటివి?
ఏ అది కూడా చిన్న ఆ రోజే కదా మా వాళ్ళంతా.
ఉమ్. ఆ రోజు అంటివా? ఉమ్. ఇంకేం?
కానీ నాకు మాల మిరాలేదని చెప్పి మాల గీల వద్దు, అడికైనా కానీ గుళ్ళో పోదామని ఫిక్స్ అయిపోయింది.
ఎప్పుడు ఈసారి ఒకటే కదా వేసింది.
ముందుసారి వేసేటప్పుడు రేపు వేస్తానని ఈరోజు వేరే చెప్పా.
ఉమ్.
రోజు మళ్ళీ ఆడ శ్రీకాళంలో బట్టలు ఇచ్చేసి
ఉమ్. మామూలే.
అనుకున్నా. రేపు పొద్దున్నే సర్వీసింగ్కి వెళ్ళాలని కూడా ఊరికి ఏడ్చి ముట్టుకొని చచ్చిపోతాను.
ఉమ్. ఉమ్.
ఎక్కేది బండి సర్వీసింగ్కి వెళ్ళి ఏడ్చి ముట్టుకుంటారు రేపు.
ఉమ్.
విజయవాడ పోయింది
ఉమ్.
కాదు. ఆ పాప పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ పాప నీకు అది పూలు పంపిస్తుంది ఫిల్టర్ పంపి నీకు ఫిల్టర్ పంపిస్తే నెట్ సెంటర్లో తీసుకో. లేదు నా వాడు గొల్లగానికి ఇచ్చినారా నీకు ఇచ్చలేక వాడు మనిషి కదరా నమ్మని దిగా లంజ కొడుకు సతా ఇస్తున్నాడు. ఈరోజు ఎవరిదో తెచ్చేసిన. లేదు పొద్దున్నే వస్తాలే.
రేపు చేస్తాలే, రేపు పొద్దున్న చేస్తాలే. బాగుంది కదా, చూసినావు కదా బండి? చెప్పు.
సరే, నేను పోయి పనుకుంటా.
ట్రాన్స్ఫర్ ఇస్తా పో. అంతే, మనకు రెండు వందలు మనకు రెండు వందలు డబ్బులు ఇస్తే వాడు
సరే, నేను పనుకుంటారా.
బాయ్. ఈ పుచ్చకాయలు ఐదు జీరోలు ఉండేది. నేను కట్టినా కంతు, నీకు అది రిసిప్ట్ కూడా పంపి. ఈ నెల కంతు కట్టంటే కంపెనీ.
What bro, ఏం కామెంట్ పెట్టావు బ్రో నువ్వు? యూత్ ఇదండి మా ఇండ్లు, ఇంటికి వచ్చండి. అది పెడతానండి. ఇల్లు ఇది. చూడండి, మా అమ్మ ఇంక ఇప్పుడు అన్నం తింటానండి. చూడండి, ఇది మా బెడ్రూమ్ అండి. ఓకే బ్రో, ట్రై చేస్తా బ్రో. నేను ఇంకా కొత్తగా స్టార్ట్ చేసా YouTube channel. I will try bro. Comment పెట్టినందుకు thanks bro. ఇదేండి మీ పొద్దు కడిగామండి ఇంట్లో. మా జేజే మా నాన్న వాళ్ళ నాన్న ఫోటో చూపిస్తా చూడండి. My father వాళ్ళ ఫాదర్ అండి. చూడండి చూడండి, మా నాన్న వాళ్ళ నాన్న. ఇదిగోండి మా జేజబ్బ అండి, బోలే పూజారప్ప. చూడండి, అనంతపూర్ అండి. మీరెక్కడి నుంచి బ్రో?
మీరు ఎక్కడి నుంచి బ్రో?
చలి పెడుతుంటే ఇంట్లోకి వచ్చి చలి చంపుతుంది. రామకృష్ణ.
అండి మీరు ఎక్కడి నుంచి అండి? మాది అనంతపూర్ అండి. హాయ్ అండి, అందరూ భోంచేశారా? నా పప్పన్నం అండి. మీరు? హాయ్. ఓకే అండి, హాయ్. భోంచేశారండి మీరు? వల్లవి ట్రైలర్స్. మాది అనంతపూర్ జిల్లా అండి. మీది? మీది ఏ ఊరండి? అబ్బో, మళ్ళీ మేము పంపిస్తే మీరు తీసుకుంటారా అండి? కోనసీమ, ఓకే అండి. మాది అనంతపూర్ జిల్లా అండి. ఏం చేస్తుంటారండి? ఫ్యాన్ వద్దులే, చలి పెడుతుంది. ఎత్తా ఏంటికైతుంది?
భయం అవుతుంది. నేను ఎగురుతాను.
వేయలే కదా ఇవాళ.
బాగా ఆడుతుందా? బాగా ఆడుతుందా?
బాగా ఆడుతుంది. నా పేరు చిన్న అండి.
ఆఫ్ చేయలే ఫ్యానా?
లైవ్ ఊరికే పెట్టండి.
ఆఫ్ చేయలే ఫ్యాను?
ఉన్నిలే, లైవ్ పెట్టకూడదా అండి?
అంది.
నా పేరు చిన్న అండి. నేను మామూలు ఫార్మర్ అండి, వ్యవసాయం చేస్తుంటాను. టెన్త్ ప్లస్ ఐటీఐ అయిపోయిందండి నాది. ఓ ఏమా? ఆ? అవును, ఏమే? ఏ ఇంట్లోకి వచ్చిన. ఆ, ఆ, సరే. ఉమ్. భోంచేసారా అండి మీరు? కండి, భోంచేసారా? రెస్పాన్స్ అండి. వాయిస్ వినిపిస్తుందా లేదండి మీకు? చెప్పండి రెస్పాన్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారు? నేను మార్నింగ్ నాలుగు గంటలకు లేచి, ఆవులు బయట కట్టేసి, పాలు పిండి, కసు ఎత్తేసి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? హలో. హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? ఎవరు బెట్టింగ్లు ఆడకండి అండి, ఇది చాలా డేంజర్. బెట్టింగ్లు ఆడి ఎన్నో అప్పులయ్యి లాస్ట్కి ఇబ్బంది పడతారండి. మా ఊర్లో అందరూ అలాగే బెట్టింగ్లు ఆడి ఇప్పుడు డబ్బులు పోగొట్టుకొని ఊరు వదిలి వెళ్ళిపోయారండి. సో మీకు కూడా ఆ సిచ్యువేషన్ రాకూడదని కోరుకుంటున్నానండి.
హలో, ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు చిన్న. నేను వ్యవసాయం చేస్తుంటానండి. ఈ మధ్యనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. అందరూ మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఏమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. అనంతపూర్ అండి. మీదే ఊరండి? ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. మా ఊరు అనంతపూర్ అండి.
హలో, ఈడిగ సుధాకర్ అన్న, మాది అనంతపూర్ అన్న, మీది అన్న?
మీదే ఊరు బ్రో? మీదే ఊరు బ్రో? చెప్పొచ్చు కదా. మీ మీ అక్క అడిగితేనే చెప్పేది బ్రో నువ్వు. నేను అడిగితే చెప్పవా బ్రో నువ్వు? మీ అక్క డిగ్రీ చదువుకుంది బ్రో. నేను టెన్త్ ప్లస్ ఐటీఐ. మేము ఇంగ్లీష్లో వీక్ అండి. తెలుగు తోడ తోడ. రెస్పాన్స్ ఇవ్వండి కామెంట్ పెట్టిన వాళ్ళు. Hello, mic testing one two three. ఆ పక్క ఎవరన్నా ఉన్నారా? ఈ పక్క చిన్న మాట్లాడుతున్నారు. హలో, ఎవరు లేరా అండి? అయితే బాయ్ అండి. అందరూ భోంచేశారా అండి?
ఎవరైనా ఉంటే లైవ్లో కామెంట్ చేయండి. లేరా అండి? సరే అండి, ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి లైవ్లో.
నిజామాబాద్ ఓకే అండి.
ఓకే అండి.
నిజామాబాద్.
భోంచేసారా అండి? ప్లీజ్ లైవ్ చూసే వాళ్ళంతా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks bro like చేసినందుకు.
ఎనిమిది మంది చూస్తున్నారండి, లైక్ కొట్టచ్చు కదండి ఎనిమిది మంది. మీ సపోర్ట్ ఉండాలండి.
ప్లీజ్ బ్రో సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో.
భోంచేశారా అండి? భోంచేశారండి? మేము సెవెన్ థర్టీకే అయిపోయిందండి మా డిన్నరు.
ప్లీజ్ లైవ్ చూసే వాళ్ళంతా మమ్మల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకేంటండి మరి సుధాకర్ గారు, ఇంకేంటండి చెప్పండి. ఏమా ఏడుంది సెటర్?
ఉండాలి నాయంది వెనకడు ఎత్తుకుంది.
అది కాదే.
ఏడా
వెనకడు వెనకడు ఎత్తుకుంది.
వెనకడెత్తుకుంది.
నాకు ఈ బుద్ధి రగ్గు బో ఇదే ఇంత చల్లగుంది.
చల్లగా కాదు, పైనది.
బా నాకు గాలి, నాకు చలి పెడుతుంది.
వేసుకునేవాడివి అసలు పెడతానని.
వేసుకో.
దీనికి ఏంది లేదేమో కదా,
ఏంది లేదు.
ఏం లేదు.
అందుకే నాయన వేసదాన్ని.
టూ జీబీ. ఇంకేంటండి మీ thank you Sudhakar గారు సబ్స్క్రైబ్ చేసినందుకు. Thank you so much Sudhakar అండి.
చూసే వాళ్ళు అట్లా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. సుధాకర్ గారు, మీరు ఏం చేస్తుంటారు? చదువుకుంటున్నారా, లేకుంటే జాబ్ చేస్తున్నారా, లేకుంటే వ్యవసాయం చేస్తున్నారా? ఏదో ఒకటి చెప్పొచ్చు కదండి.
చూసే వాళ్ళంతా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అడగద్దు కుటుంబంలో వద్దు, ఊరికే ఎందుకు అడుగుతావు? ఇంకేంటండి మరి, భోజనం చేశారా మీరందరూ? నైన్ ఫార్టీ సెవెన్ అండి టైము. మీరు ఏం చేస్తుంటారండి సుధాకర్ గారు? ఓకే అండి, బాయ్. మీరు
ఓకే అండి, బాయ్ అండి. Good night, sweet dreams, take care, bye అండి అందరికీ.
ముగ్గురే చూస్తాను కదా. ఓకే అండి, bye, good night, sweet dreams. అవును బ్రో, మా ఊర్లోనూ నా ఫ్రెండ్స్ దాదాపు పది మంది మోసపోయారు బ్రో బెట్టింగ్ వల్ల. డఫా అంట, ఇంకోటి ఏదో ఉందండి డఫాను. ఆన్లైన్ బెట్టింగ్ ఆడకండి, బెట్టింగ్ వల్ల చాలా నష్టపోతారండి. ఓకే అండి, మీరు ఆడకండి బెట్టింగ్లు. మా ఫ్రెండ్స్ కూడా ఆడి డబ్బులు ఎక్కువై ఊరిసి పెట్టిపోయారండి బెట్టింగ్లు ఆడి. డఫాను అదేందో ఫ్లైట్ గేమ్ అంటండి. ఫ్లైట్ అప్ అయితే ఫార్మర్ గుడ్ అండి. మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు కదండి.
మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు కదండి. తప్పేముందండి? తప్పేం కాదండి. పది రూపాయల వడ్డీకి తెచ్చుకొని అన్నారండి. వారం వడ్డీ, వారానికి పది రూపాయల వడ్డీతో అన్నారు మా ఫ్రెండ్స్ అండి. బెట్టింగ్ ఇప్పుడు ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోయారండి. ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదండి. ఫోన్ అన్నీ స్విచ్ ఆఫ్ చేసుకున్నారండి. ఊరు విడిచిపెట్టి పారిపోయారు. మా ఫ్రెండ్స్ అండి, వేరే వాళ్ళు కాదు. బెట్టింగ్ వల్ల కొంప కొల్లేరు అవుతున్నాయండి.
మేమైతే పొలంలో మొక్కజొన్న, వరి, చెనిక్కాయ వేసామండి.
అరటి అరటి
అరటి పెట్టామండి ఐదు ఎకరాలు.
మీరేం వేసారండి సుధాకర్ గారు? హలో అండి, ఉన్నారా వెళ్ళిపోయారండి? ఓకే, గుడ్ అండి. వరి వేసాము. ఇప్పుడు పంటతో ఉందా అండి వరి? మాది ఇప్పుడు రెండున్నర నెలలు అయిందండి నాటి మా వరి. వరి వేసి జనవరి కల్లా కోస్తామండి పంట. మీరండి?
ఇంకేంటండి మరి? వరి ఒక్కటే వేసారండి, ఇంకేమన్నా వేశారా? ఓకే అండి. మేము ఇప్పుడు జనవరికి పంట కోస్తామండి. సంక్రాంతి పండుగలోపు కోసేస్తామండి వరి. వేరుశనగ కూడా అలాగే పీకేస్తామండి, చెనిక్కాయ ఉంది. నవంబర్లో ఏం నాటామండి. జనవరికి అయిపోతాయండి అండి. అరటి పెద్దగా లేదండి మాకు, నీళ్ళు వారక ఇప్పుడు వరపులో. ఓకే అండి, good night, sweet dreams, thank take care, thank you brother ఇవాళ వరకు చాటింగ్ చేసినందుకు. Thank you so much brother. Okay అండి, all of you good night అండి. గుడ్ నైట్ అండి all of you. Thank you so much అండి ఇవాళ వరకు నా షో విన్నందుకు. బెట్టింగుల జోలికి పోకండి, వెరీ వెరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మా ఊరోళ్ళ మాదిరి మీరు కాకండి. బెట్టింగ్ ఆడితే అదే పిచ్చి ఉంటుందండి. బెట్టింగ్ జోలికి పోకండి. బెట్టింగ్లు ఆడితే అంతే అండి, ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది.
ఓకే అండి, అందరికీ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ bye, good night, sweet dreams, take care అండి. బాయ్.
హాయ్ అండి, గుడ్ నైట్ అండి, bye. Love you all. See soon. Bye అండి అందరు. పెనుగొండ ఎమ్మెల్యే.
ఏమంట ఆయనకు ఏమి ఇరుక్కుందంట?